Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం two thousand twenty five, Telangana socio economic outlook two thousand twenty ఫైవ్కి సంబంధించి విశ్లేషణలో భాగంగా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఒక మనకి బార్ డయాగ్రామ్ కనిపిస్తుంది. ఈ బార్ డయాగ్రామ్ ఏం చెప్తుందంటే broad sector wise broad sector wise growth rates అంటే percentage at current prices for two thousand twenty four twenty five అని చెప్తుంది. అంటే ఏం చెప్తుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి వృద్ధి రేట్లు, వేటి యొక్క వృద్ధి రేట్లు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మూడు రంగాలైనటువంటి ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగాల యొక్క వృద్ధి రేట్ల గురించి చెప్తుంది. అసలు వృద్ధి రేట్ అంటే ఏంటి? గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రాథమిక రంగంలో పెరుగుదల ఎంత ఉంది, ద్వితీయ రంగంలో పెరుగుదల ఎంత ఉంది, తృతీయ రంగంలో పెరుగుదల ఎంత ఉంది అని చెప్తున్నాడు. చూద్దాం ఇప్పుడు తెలంగాణ యొక్క జిఎస్విఏలో ప్రాథమిక రంగం యొక్క పెరుగుదల, ప్రైమరీ సెక్టార్ అంటే ప్రాథమిక రంగం యొక్క పెరుగుదల ఎంత ఉంది, ఐదు పాయింట్ ఐదు శాతం ఉంది. నెక్స్ట్ సెకండరీ ద్వితీయ రంగం యొక్క పెరుగుదల ఎంత ఉంది, ఏడు పాయింట్ ఆరు శాతం, సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది. వృద్ధి రేటుని ఎప్పుడు కూడా మనం శాతంలో చెప్తాం. టెరిషియరీ సెక్టార్ అంటే తృతీయ రంగం, తృతీయ రంగం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది, లెవెన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ ఉంది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పారాగ్రాఫ్ అండి, ఇంపార్టెంట్ బార్ గ్రాఫ్. దీన్ని దీన్ని ఎలా క్వశ్చన్స్ అడుగుతారంటే two thousand twenty four twenty five A E సంవత్సరంలో మొత్తం మూడు రంగాల్లో అత్యధిక వృద్ధి రేటు నమోదు చేసినటువంటి రంగం ఏది అంటే టెర్షియరీ సెక్టర్, తృతీయ రంగం ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత రెండవ స్థానంలో ఉంది ద్వితీయ రంగం, తర్వాత మూడవ స్థానంలో ఉంది తృతీయ రంగం అని చెప్పేసి అడుగుతాడు. లేదంటే వీటిని ఆ వృద్ధి రేటు పరంగా అవరోహణ క్రమంలో అమర్చండి, లేదంటే ఆరోహణ క్రమంలో అమర్చండి, ఇట్లా అడుగుతాడు. దీంతో పాటు ఇండియాతో కూడా కంపేర్ చేస్తాడు. ప్రాథమిక రంగంలో at the same time twenty four twenty five సంవత్సరంలోనే ప్రాథమిక రంగం యొక్క వృద్ధి రేటు ఇండియా ఎంత ఉంది, టెన్ పాయింట్ వన్ ఉంది. సెకండరీ సెక్టర్ ఇండియా ఎంత ఉంది, సిక్స్ పాయింట్ సిక్స్ వృద్ధి రేటు నమోదు చేసింది. తర్వాత తృతీయ రంగం ఎంత వృద్ధి రేటు నమోదు చేసింది, టెన్ పాయింట్ సెవెన్. అంటే తెలంగాణ రాష్ట్రం అంటే తెలంగాణ అండ్ ఇండియా రెండు కంపేర్ చేస్తే ప్రాథమిక రంగంలో ఇండియా ఎక్కువ వృద్ధి రేటు నమోదు చేసింది. ద్వితీయ రంగం మరియు తృతీయ రంగం రెండిట్లో కూడా తెలంగాణ రాష్ట్రం ఎక్కువగా వృద్ధి రేటు నమోదు చేసింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా ఇంపార్టెంట్ పారాగ్రాఫ్ అండి. వీటిని కంపల్సరీగా నేర్చుకోండి. వృద్ధి రేటు ఇంతకుముందు ఎగ్జామ్స్లో అడిగిండు, వచ్చేటువంటి అప్కమింగ్ ఎగ్జామ్స్లో కూడా ఈ సెక్టార్ వైజ్గా వృద్ధి రేట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. Thank you very much. All the best my dear aspirants. For more videos subscribe our videos.